నమస్తే, welcome to T V triple nine news. Visakhapatnam old Gajuwaka ముప్పై ఎనిమిదో వార్డ్ బస్ స్టాప్ కెఎన్ఆర్ ఛానల్ sstudio ప్రారంభించడం జరిగింది. ముఖ్య అతిథులు వైజాగ్ డిప్యూటీ మేయర్ తల్లి గోవిందరెడ్డి మరియు గాజువాక సీఐ పార్థసారథి తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుచిత్తభిः శుచిరాజనాహుదः ఉదగ్రే సుదజస్తవరుద్రావ్రాజం తగీరనే తవ
ముందు అవనే అవనే.
ఈ ఇరువురు దంపతులు లేవాలి. ఈ ప్రాంగణం ఎంతవరకు ఉందో మీరు నీళ్లు మార్చించు. సహస్రధారేణ తేన సహస్రధారేణ పావమాణ్య పునందవ ప్రాజాపత్యం పవిత్రం సదాధ్యాపకం హిరణమయం కోతం బ్రహ్మపుని.
రమణ గారు రాలేదండి. ఐఫోన్ ఎవరి దగ్గర ఉంది?
నువ్వు బయటికి వెళ్ళమమ్మా. బయటికి వెళ్ళి అయిన తర్వాత
ఒకసారి తలుపేసేయండి. శుచి శుచి. ప్రాంగణం
మనమే
కొత్త కొత్త వలస ఒకసారి అక్కడ కుమార్ ఎక్కడ పని పెట్టలేదు చేస్తాను, ఒక చిన్న హెల్ప్ చేస్తుంటే అప్పుడు వెళ్ళిపోవాలి.
నేను మేడం అన్ని ఆ, తీయాలి కదా దూరం నుంచి.
ఆ నాకు కుమార్ అడిగాడు కూడా, కొత్త వాళ్ళు కాదే కదా ఆదిత్య బిర్లా నేను ఆదిత్య బిర్లా అయితే నేను కూడా నన్ను చెప్పన్నాడు కూడా మనోడు, సార్ రవికుమార్ మీతో బాగుంటారు కదా, ఇప్పుడు కూడా మేము కలుసుకుంటున్నాం కదా రవికుమార్ మేము. అది ఏమైనా చెప్పంటే నేను కూడా చెప్పాను సార్, నన్ను చెప్పని చెప్పలేదు సార్, సార్ మనోడే అడిగాడంట, చూస్తాను అనేసి. అప్పుడు మనోడు అన్నాడు.
నూతన వ్యాపార ప్రారంభ ముహూర్త ముహూర్తస్తు. ఆ సామాన్లన్నీ పట్టుకొని మడవారాత్మ దగ్గరికి వచ్చేయండి.
వచ్చేసాం. అందరితో ముందు కొబ్బరికాయలు కొట్టింది. బ్రహ్మగారు ఒకసారి నలుగురికి ఫోటో నేను నన్ను వచ్చి కదా. మేడం గారు మారాలి. మేడం గారు
మీరు ఇటు వచ్చేయండి.
దాసే. అటు ఆ లోపలికి ఉమ్. అలా అలా రా సాయి.
నలుగురు చూడండి.
ఇదేమి
అది తీసేయండి, బయట బయట తీసేయండి.
లైటే ఉండాలి, పూజ చేస్తున్నారు ఇది లేకపోతే
దాని మీద పువ్వులు వేసి పెట్టండి.
రెండు వేల ఐదు వందలు అన్నారు కాదు, రెండు ఐదు అన్నారు, అందుకని మూడు వేలు ఇవ్వండి.
లెక్కేట్లేదు, పెట్టియండి. ఏదైనా డబ్బులే. ఇద్దరు చేయి వేసి పెట్టియండి. దాని మీద రెండు పువ్వులు వేయండి. కొద్దిగా చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. అక్కడ అక్కడ తాంబూలం మీద లక్ష్మీదేవి గౌరీదేవి ఒక దగ్గరే ఉంటారు.
ఆ, వేసాం, ఆల్రెడీ వేసాం.
వారే వేసియండి, లోపల పెట్టియండి. పిల్లల చేత అక్షతలు వేయించి వచ్చేయండి.
మీ ఇద్దరు కొంచెం అక్షరం చేసి వచ్చారు సైడ్.
వచ్చేటప్పుడు కొద్దిగా ఓరువంపుగా తలుపులు వేసి వచ్చి మీరు వచ్చినప్పుడు ఆ సామాన్లు పట్టుకొచ్చి.
రమ్మని రండి.